ఢిల్లీ బ్లాస్ట్ కేసులో తవ్వే కొద్దీ కొత్త కోణాలు బయటపడుతూ ఉన్నాయి. పేలుడు ఢిల్లీలో జరిగిన టెర్రర్ డాక్టర్ల రిమోట్ మాత్రం విదేశాల్లో ఉందని దర్యాప్తు అధికారులు గుర్తించారు. వీరి వెనుక భారీగా నెట్వర్క్ ఉందట. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్తో పాటుగా ఆఫ్ఘనిస్తాన్, టర్కీ దేశాల నుంచి తీవ్రవాదుల హ్యాండ్లర్లు ఈ కుట్రకు ప్లాన్ చేసి ముందుకు తీసుకువెళ్లారని తెలుస్తోంది. టెర్రరిస్టులుగా మారినటువంటి డాక్టర్ల సోషల్ మీడియా చాటింగ్, వారికి అందినటువంటి నిధులను ట్రేస్ చేయడం ద్వారా ఈ నెట్వర్క్ గుట్టు బయటపడింది. వీరంతా ఫైజల్ ఉఫాక్ భట్ అలాగే డాక్టర్ ఉకాసా అనేటువంటి ఇద్దరు హ్యాండ్లర్లతో మాట్లాడారు. ఇక మూడవ హ్యాండ్లర్ అయినటువంటి హషీం టెలిగ్రామ్ యాప్ ద్వారా టెర్రర్ డాక్టర్లతో టచ్లో ఉన్నాడు. ఇతను టర్కీ నుంచి ఆపరేట్ చేస్తున్నాడని నిఘా వర్గాలు భావిస్తూ ఉన్నాయి. అక్టోబర్ పంతొమ్మిదిన జమ్మూ కాశ్మీర్లోని నౌగాంలో జైషే మహమ్మద్ పోస్టర్లు అయితే వెలిశాయి. వీటిని తయారు చేసినటువంటి అష్రాఫ్, ఆరిఫ్, మక్సూద్లను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ ముగ్గురుతో సంబంధం ఉన్నటువంటి మత బోధకుడు వగాయిను అరెస్ట్ చేయడంతో మొత్తం నెట్వర్క్ గురించి తెలిసింది. రెండేళ్ల క్రితమే హర్యానాలోని ఫరీదాబాద్కు వెళ్ళినప్పుడు అక్కడ పనిచేస్తున్నటువంటి డాక్టర్ ముజిమ్మిల్ అహ్మద్ను కలిసినట్లు మత బోధకుడైనటువంటి వగాయ్ పోలీసులకు చెప్పడంతో టెర్రర్ డాక్టర్ల లింక్ అయితే దొరికింది. అల్ఫలా యూనివర్సిటీలో డాక్టర్ మజిమ్మిల్ను అరెస్ట్ చేయడంతో పాటుగా భారీ స్థాయిలో పేలుడు పదార్థాలను అయితే పట్టుకున్నారు. అదే సమయంలో ముజిమ్మిల్తో టచ్లో ఉన్నటువంటి డాక్టర్లైన ఆదిల్ అహ్మద్, ఉమర్ నబీ కోసం వేట ప్రారంభించారు. ఉత్తరప్రదేశ్లోని సహరాన్పూర్లో ఆదిల్ను అరెస్ట్ చేయగా పోలీసులకు చిక్కకుండా తప్పించుకుని తిరుగుతున్నటువంటి ఉమర్ నబీ నవంబర్ పదిన ఢిల్లీలో కారు బాంబు పేల్చాడు. బాంబు బ్లాస్ట్కు ముందు ఉమర్ నబీ హర్యానాలోని ఓ మసీదుకు తరచూ వెళ్ళి వస్తూ ఉండేవాడు. ఆ మసీదులో మత బోధకుణ్ణి అదుపులోకి తీసుకొని విచారించడంతో టెర్రర్ మాడ్యూల్లో నిందితులంతా టెలిగ్రామ్లో టచ్లో ఉన్నారనేటువంటి విషయం అయితే బయటపడింది. వీరందరికీ అవసరమైనటువంటి డబ్బు, ఆయుధాలను మత బోధకుడైనటువంటి వగాయి ద్వారా చేరివేసినట్లుగా ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్లు అయితే తెలిపారు. ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్కి చుక్కలు చూపించడంతో ఈసారి పాక్తో లింక్ బయటపడకుండా జైషే మహమ్మద్ టెర్రరిస్టులు ఆఫ్ఘనిస్తాన్, టర్కీ వంటి దేశాల నుంచి ఉగ్ర నెట్వర్క్ నడిపిస్తున్నారని భద్రతా బలగాలు అయితే భావిస్తూ ఉన్నాయి.